ఉమ్.
అంటే మీకు ఎవ్వరికి తెలియదు కానీ లోపల వణికిపోతుండేటండి పిలిచినప్పుడు, ఏ ram patas అన్నాడు అన్న, ఇప్పుడు నువ్వేం చేయాలంటే నువ్వు ఇలా రావాలి, బన్నీ అన్న నాలుగు డైలాగులు చెప్పిన తర్వాత ఇలా చెయ్యి అనే లోపు నువ్వు కళ్ళద్దాలు ఇలా పెట్టాలి. సో ఆ టైమింగ్ నేను మిస్ అయితే మొత్తం మొత్తం చూసుకో, మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలి.
ఆ. మళ్ళీ టే- టేకులు అవుతాయి. అవును.
సో అందరూ ఒక రెండు వందల మంది వెయిట్ చేస్తుండే వాళ్ళు, నేను ఆ కళ్ళద్దాలు వేయడానికి రెడీగా ఉండేటోడిని. అంటే ముందు వాళ్ళ వల్ల మిస్టేక్ అయినా ఎవరి వల్ల మిస్టేక్ అయినా నాకు మళ్ళీ ఇంకోటి పడుతుంది.
అవును.
అంటే అవుట్పుట్ అలా వచ్చి హ్యాపీగానన్నా నేను చేస్తున్న రోజులు ఇది అయిపోయి సార్ బాగుంది రా నువ్వు పక్కన కూర్చో అంటే, అంటే అందరూ చూస్తూ ఉంటారు కదన్నా, ఒక రకం భయము.
త్వరగా అయిపోతే బాగుండు, ఇది అంటే బాగుండు. అవును.
సో సార్ చిన్న మిల్లీ సెకండ్ కూడా మిస్ అవ్వద్దు టైమింగ్.
ఉమ్. అవును.
సో బన్నీ అన్న కూడా అలాగే ఉంటుంది టైమింగ్, నాకు సేమ్ స్పీడ్ కావాలి, నేను ఎలా అంటానో అలాగే రావాలి నాకు, ఆ స్పీడ్ వస్తేనే టైమింగ్ బాగుంటుంది అని వణుకుతూ వణుకుతూనే కానీ ఒక రకమైన ఇప్పుడు ఆవకాయ పచ్చడి తిన్నప్పుడు కారం వేస్తుంటుంది కానీ ఇంకో ముద్ద తింటా ఇంకో ముద్ద తింటా, షూట్ కూడా అలాగే ఉండేది, భయం ఉండేది, కంగారు ఉండేది, రోజు నేర్చుకోవడమే.
ఆ. ఇష్టంగా. ఉమ్. ఉమ్.
ఇంకా నువ్వు అన్నట్టు నేర్చుకోవడానికి ఇంకేముందని ఇక చూస్తూ ఉండడం అంతే, ఇంక మనం ఇంక చేసేది ఏమీ ఉండదు.
ఓకే.
ఇలా ఇది ఇలా చేయొచ్చు, ఇది ఇలా చేయొచ్చు అంటే నాకు అప్పటి వరకు ఏమీ తెలియదు, నాకు ప్రతిదీ నేర్చుకోవడమే.
ఉమ్. అవును. ఇప్పుడు allu arjun గారికి ఆ, ఎలా అంటే ఆ, ram patas అంటే మైండ్ లో ఉన్నాడు ఇప్పుడు.
అన్న
ram patas అనగానే వెంటనే ఆ, గు- గుర్తుపడతారు.
అది నా అదృష్టం అన్న అన్న
ఆ, మనోడు ఏం చెప్పాను ఇది ఆయన దృష్టిలోకి వెళ్ళింది.
అన్న అన్న
అంటే అంత క్లోజ్ అయ్యావు నువ్వు, అంత మంచిగా మంచి ఆఫర్ తీసుకున్నావు.
అన్న అన్న
అండ్ ఇంకోటి ఆ, సుక్కు సారథి వచ్చేటప్పటికి చాలా మంచి హిట్లు అయినాయి ప్రీవియస్ సినిమాలు, చాలా మంచి అంటే ఒక డిఫరెంట్గా ఉంటాయి ఆయన సినిమాలు.
అన్న అన్న అన్న
ఈ పుష్ప వచ్చేటప్పటికి ఆడిషన్లో చాలా మందిని సెలెక్ట్ చేసుకుని రకరకాలుగా తీసుకున్నారు. ఇప్పుడు మీ వర్షన్ చెప్పేటప్పటికి మిమ్మల్ని ఎలా అయితే యూట్యూబ్లో చూసి ఆయన ఇంప్రెస్ అయ్యి మిమ్మల్ని తీసుకోవడం జరిగింది.
అన్న అన్న అన్న
ఆయన డైలీ అంటే షార్ట్ చెప్పినప్పుడు ఎలా ఉంటారు, షార్ట్ చెప్పే ముందు ఎలా ఉంటారు, అసలు ఆయన ఎలా ఉంటుంది సెట్లో ఆయన వర్షన్?
సుక్కు సార్ వేరే ప్రపంచం ఉంటుంది అన్న. అంటే మనం వేరే అంటే వేరే లోకం ఉంటుంది. మనం మన బయట ఇంటి దగ్గర మనం ఇంటి దగ్గర నుంచి వచ్చాం, మనకు ఫ్యామిలీ ఉంది గుర్తుండదు ఆ టైంకి. ఒక ఆ లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఉన్న వెయ్యి మందిని ఒకటే స్కేల్లో పెడతాడు ఆయన, ఒకటే లెవెల్లో పెడతాడు. ఇప్పుడు ఇక్కడ పెద్ద సీరియస్ ఏం జరుగుతుంది అసలు అదే మూడ్లో ఉండాలి, అందరు అలాగే బిహేవ్ చేయాలి, వర్క్ కూడా అలాగే స్పీడ్ అవ్వాలి. కామెడీ సీన్ జరుగుతుంది, కామెడీ కామెడీగానే అయిపోతుంటది. సో ఆర్టిస్టులు ఒక్కళ్ళే కాదు, చుట్టూ వాళ్ళందరినీ ఏడీలని అందరిని ఒకటే మూడ్లో పెడతాడు. సో ఆ కంట్రోలింగ్ మాత్రం మార్నింగ్ ఒక హడావిడి ఫుల్ సీరియస్ ఉంటుంది అన్న,
ఓకే.
జాతర.
అదే మెయిన్ గా మీరు చేసిన సీన్లు అన్ని అంటే allu arjun గారు ప్రతి సీన్ మాక్సిమం అంటే మాక్సిమం మీరు ఉన్నారు కదా ప్రతి సీన్ లో ఉన్నారు బ్యాక్.
అన్న బ్యాచ్ అంతా ఉన్నాం.
అంటే పెద్ద పెద్ద పాన్ ఇండియా యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో కో యాక్టర్స్ కానీ వీళ్ళందరూ ప్యాడింగ్ కానీ పెద్ద పెద్ద ప్యాడింగ్ అందులో ఉన్న వాళ్ళందరూ కూడా.
అన్న
అండ్ ఇంకోటి వచ్చేటప్పటికేమో షెకావత్ గారు, అంటే వీళ్ళందరినీ ఒకసారి మీరు సెట్ లో చూసేటప్పటికి మీ ఫీలింగ్ ఏంటి?
అన్న అది ఒక రోజు రోజుకొకరు ఏందన్న, ప్రతిరోజు అందరు ఉండేవాళ్ళు.
రోజుకొకరు వచ్చేవాళ్ళు.
అంటే షూట్ లో కెమెరా ముందుకు రాకపోవచ్చు కానీ సుక్కు సార్ అంటే సార్ ఎప్పుడు ఏ సీన్ తీస్తాడు, సార్ ప్లాన్ చేస్తూ ఉంటాడు అన్న.
ఆన్ ఆన్ ఆఫ్ కెమెరా.
ఒకసారి రెండు యూనిట్లు పనిచేస్తాయి, మూడు యూనిట్లు పనిచేస్తాయి. సో టోటల్ ఆర్టిస్టులు అయితే మార్నింగ్ వచ్చేసి ఉంటారు. సో కొంతమంది అటు వెళ్తారు, కొంతమంది ఇటు వెళ్తారు. సో మనం రోజు చూడ్డం సునీల్ అన్నని చూసి, మన అన్నని కమెడీగా చూసామన్నా, ఫుల్ కమెడీగా చూసాం కదా.
చిన్నప్పటి నుంచి మనం చూసిన వాళ్ళు.
ఆ సీరియస్ గా అన్ని చూస్తా ఉంటే వాళ్ళు ఆ వేరియేషన్ బయట మళ్ళీ ఫుల్ నవ్వుకుంటారు అన్న. ఇప్పుడు సుక్కు సారు, బ్రహ్మాజీ గారు, బన్నీ అన్న వీళ్ళు బీభత్సంగా నవ్వుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఫాదర్ సార్ కూడా అంత సీరియస్ ఏం జరుగుతూ ఉంటుందో వాళ్ళు నవ్వుతూనే ఉంటారు. సో ఆ జోకులన్నీ మనకు కొత్తగా ఉంటాయి.
ఉమ్,
అసలు మన స్క్రిప్ట్ లో లేనివి సినిమాలో చూడని జోకులు అక్కడ ఉంటాయి.
ఉమ్.
ఇది ఇలా చేస్తే ఎలా ఉంటది, అది డిస్కషన్ లో ఉండి మిస్ అయిపోతుంది తప్ప సినిమాలో రాదు. కానీ ఈక్వల్ టు మూవీలో ఎలా ఉందో అది ఉంటది.
రావు రమేష్ గారు.
ఆ రావు రమేష్ గారు అంటే చూడమన్నా మనం మాట్లాడడానికి కూడా పది మంది పెద్దోళ్ళే మాట్లాడుకునేటప్పుడు మన ఇలా అండి okay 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 scope ఉండదు, నవ్వు నవ్వడానికి గ్యాప్ ఉండదు, నవ్వుతూనే ఉంటాం, ఎవరో ఒకరు జోక్ వేస్తూనే ఉంటారు
ఉమ్, ఉమ్, ఉమ్. మంచి నీకు నీ కెరియర్ లో మంచి ఇదనమాట పుష్ప అయితే.
అన్న. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఒక బీటెక్ ఒక ఎంబీబీఎస్ చేసేలాగా ఐదు సంవత్సరాలు సెలెక్ట్ అయినప్పటి నుంచి పార్ట్ టూ రిలీజ్ తర్వాత వరకు మొత్తం మాకు మెమరీసే
ఆ, ఆ. అది ఇక లైఫ్ లో మర్చిపోలేని ఇన్సిడెంట్ అనమాట.
అస్సలు.
అండ్ దాని తర్వాత
అచీవ్మెంట్ అంటే లైఫ్ లో ఏం సాధించావు యాక్టర్ యాక్టర్ అయితా అని ఊరి నుంచి వచ్చి నువ్వు గట్టి ఏం సాధించావు అంటే ram patas గారు పుష్ప అనే సినిమాలో సుక్కు సార్తో బన్నీ అన్నతో యాక్ట్ చేశాడు.
నిజంగా
వాళ్ళు మెచ్చుకునేలా యాక్ట్ చేశాడు, వాళ్ళు సపోర్ట్ చేసేలా యాక్ట్ చేశాడు.
చేశాడు.
ఇప్పటికీ లైఫ్ లో ram patas గారికి ఎప్పుడు కావాలన్నా వాళ్ళు ఉన్నారని ఒక ధైర్యంతో నిద్రపోతాడు, నిద్రలేస్తాడు.
బన్నీ అన్న మైండ్ లో ఉన్నాడు.
అంటే నాకు వాళ్ళు ఉన్నారని ధైర్యం అన్నా.
అవును
రేపు పొద్దున్న నేను మంచి సినిమా ఏదన్నా షూట్ చేసుకుని వెళ్తే వాళ్ళు నాకు హెల్ప్ చేస్తారు అనే నమ్మకం.
అవును అవును.
సో నా టోటల్ ఫ్యామిలీని కాపాడుకోగలను, వాళ్ళు నాకు ఉన్నారు అనే ధైర్యం నేను పుష్ప సినిమాతో సంపాదించుకున్నా
ఉమ్. సూపర్ సూపర్. అండ్ ఇంకోటి వచ్చేటప్పటికి రామ్, ఆమ్, ఈ సినిమా అంటే పాన్ ఇండియా సినిమా చేసావు, అందులో మంచి నీకు కొన్ని డైలాగ్స్ కూడా ఉన్నాయి, కొన్ని రియాక్షన్స్ ఉన్నాయి, క్లోజ్గా ఉండి ఉన్నాయి.
అన్న. అన్న అన్న అన్న
దీని తర్వాత ఆ, సినిమా ఆఫర్లు ఎలా వచ్చింది?
అన్న నేను పుష్ప చేస్తున్నప్పుడే బకాసుర రెస్టారెంట్ సినిమా వచ్చిందన్న నాకు.
ఆహా, ఓకే. ఆహా, అప్పుడు చేస్తున్నప్పుడు వచ్చింది అది.
నాకు చేస్తున్నప్పుడే పుష్ప మిడిల్లోనే ఉంది.
ఆ,
నా కోసం పుష్ప సినిమా కోసం వన్ మంత్ షూట్ ఆపారు బకాసుర రెస్టారెంట్ నా ఒక్కడి కోసం.
ఓ సూపర్. ఆహా
సో జెన్నీ అన్నకి నేను ముందు తెలుసు యాక్టర్గా పుష్ప చేస్తున్నప్పుడు, రైటర్గా మన బకాసుర రెస్టారెంట్ జనార్దన్ అన్న, నేను జెన్నీ అన్న పిలుస్తాను అంటే అప్పుడు బాగా క్లోజ్ అన్న.
ఆహాహా. ఆహా, జెన్నీ అన్న మన ప్రొడ్యూసర్ గారు. యా యా. అవునవును అవును.
అన్నకి నేను తెలుసు. నేను ఈ సినిమా మన బకాసుర రెస్టారెంట్ అని తెలియక నేను పుష్ప చేస్తున్నప్పుడు కూడా ఆడిషన్స్ ఇస్తూ ఉండేవాడిని అన్న. నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఏదైనా సినిమా ఆఫీస్ ఉందంటే వెళ్ళేవాళ్ళం.
ఆహాహా. అవును. ఉమ్,
సో పుష్ప టీం అంతా కలిసి మళ్ళీ అన్ని ఆఫీసులు ఒక డే అంతా పెట్టుకొని తిరిగేవాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో తెలిసిన కామన్గా అని ఒక సాధు అన్న అని అన్న తీసుకెళ్ళాడు బకాసుర ఆఫీస్ దగ్గరికి.
ఆహా. ఉమ్, ఓకే.
తీసుకెళ్తే అక్కడ ఆడిషన్ ఇచ్చి వచ్చా. శివన్న చెక్ చేస్తున్నాడు అంట మొత్తం.
ఉమ్,
సో బకాసుర కోసం ఆర్టిస్టులు అందరూ చెక్ చేస్తుంటే జన్యన్న చూసి ఈ అబ్బాయి నాకు తెలుసు, మనకి సెట్ అయ్యేటట్టు ఉంటాడు, ఒకసారి నువ్వు చూడంటే నన్ను శివన్న పిలిచాడు.
ఉమ్, ఉమ్,
చూసి లుక్ అంతా చూసి పర్ఫెక్ట్ సెట్ అవుతావురా నువ్వు, ఓకే బ్యాచులర్ ఫిక్స్ చేశాడు.
ఉమ్, బ్యాచులర్
ఆ తర్వాత ఇంకా ఇప్పుడు నాకు తెలిసి లైఫ్ లో ఫస్ట్ టైం ఐదుగురులో ఒక హీరోగా నేను ప్రవీణ్ అన్నతో పాటు.
అవును, మంచి క్యారెక్టర్ ఉంది అందులో కూడా.
అన్న
సూపర్. మన రష్మిక గారితో ఎలా ఉండేది?
అన్న ఫుల్ కామెడీ అన్న. ఇప్పుడు అక్క చిన్నపిల్లల లేక ఉంటది, అంటే జోకులు వేస్తా ఉంటది, చిన్న యాటిట్యూడ్ ఎవరన్నా పక్క నుంచి ఇలా ఉన్నా కానీ అంటే అమ్మ నేను వెళ్తాను అంటే జరగలేదు, అమ్మ మీరు ఉండండి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, చిన్న ఏ మాత్రం యాటిట్యూడ్ ఉండదు. మాతో కూడా పలకరించి రే ఎవడన్నా ఆయ చెప్పకపోతే ఒరే వాడిని పిలిచరా నేను ఆయ చెప్పాను పలకట్లేడు ఆయన, ఈ టైప్ లో ఉంటది అన్న. మళ్ళీ వర్క్ లోకి వెళ్ళి మళ్ళీ సీరియసే, కానీ వచ్చినప్పుడు మాత్రం అందరిని బాగా పలకరిస్తుంది, వెళ్ళేటప్పుడు మాత్రం అందరిని బాగా పలకరించి వెళ్ళింది.
Right, super. నువ్వు చేసిన సిరీస్లు కానీ లేదంటే ఎపిసోడ్స్ కానీ ఇవన్నీ కూడా మంచి హిట్ వచ్చినాయి యూట్యూబ్ లో.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా ఫిఫ్టీ పర్సెంట్ నేను అనుకున్నంత రాలా, చాలా కష్టపడ్డాం.
ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ కాంపిటీషన్ అనేది ఖచ్చితంగా యూట్యూబ్ లో అనేది నడుస్తుంది.
అన్న
అది మనం ఎంత క్రియేటివిటీగా ఉంటామో, మనం ఎంత నాలెడ్జ్ గా ఉంటామో దాన్ని బట్టి మనకి వస్తూ ఉంటది. నువ్వు పెట్టిన ఎఫర్ట్ అయితే మాత్రం మేము చూసినంత వరకు, అంటే మేము ఇప్పుడు మనకి పర్సనల్ గా తెలుసు, అంటే మనోడు చేసింది ఎలా ఉంది, స్కిట్ ఎలా ఉంది, యాక్టింగ్ ఎలా ఉంది, మనోడు రీచ్ చేయలేదని చెప్పి పర్సనల్ గా మనకు అనిపిస్తుంది అనమాట, ఓకే బాగా చేస్తున్నాడు మనోడు అని చెప్పినట్టుగా. సో అలాగా దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఆ ప్లాట్ఫామ్ నమ్ముకుని ఉన్నావు?
టూ థౌసండ్ సిక్స్టీన్ అన్న.
టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి యూట్యూబ్ లో
ఫస్ట్ పటాసు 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 తర్వాత టూ థౌసండ్ సెవెంటీన్ అనుకో, టూ థౌసండ్ సెవెంటీన్ ఎండింగ్ పటాసు నుంచి వచ్చిన యూట్యూబ్ లోకి వచ్చాను. ఇటు టీవీ ఛానల్స్ లో రైటర్ గా యాక్టర్ గా వర్క్ చేస్తున్నా, యూట్యూబ్ లో రైటర్ గా యాక్టర్ గా డైరెక్టర్ గా చేసుకుంటూ వెళ్ళిపోయా.
ఓకే, స్టిల్ ఇప్పటికీ కూడా నువ్వు చేస్తున్నావు?
ఇప్పటికీ చేస్తున్నాను అన్న, ఇప్పటికీ చేస్తున్నాను.
ఇప్పటికీ వదలవు ఇంకా.
నాకంటే మన కాన్సెప్ట్ వస్తుంది అన్న బ్రెయిన్ కి, సో అది చెప్తాం మన ప్రొడ్యూసర్ కి ఇలా ఫోన్ చేసి చెప్తాం, ఆ చేసుకోరా అంటారు, కెమెరాలు ఉన్నాయి మన వాళ్ళే కదా చేసుకో అంటారు. వాళ్ళు ఎలా అంటారు అంటే ఫోన్ చేయగానే ఈసారి కళాఖండాన్ని రాసావంటారు. సరే ఒకటి రాశాను ఇలా వైరల్ అవుతుంది కదా ఒక టాపిక్ అంటే, చేసుకో తొందర రిలీజ్ చేయి.
కానీ సూపర్ రామ్, ఎందుకనంటే చాలా మంది కొంచెం ఫేమ్ వచ్చిందంటే పర్సనల్ గా వాళ్ళని వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి చూస్తారు ఇప్పుడున్న ఇదిలో. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి ఇన్స్టాలో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.